నమస్తే రైతు సోదరులకు, మీరు చూస్తున్నారు ఎవుసం TV YouTube channel. ఇక కేంద్రంలో కొత్తగా కొలువైన ఇండియా సర్కార్ రైతులకు తీపి కబురు చెప్పింది. ప్రధాని మోడీ నేతృత్వంలో బుధవారం సమావేశమైన కొత్త కేబినెట్ వచ్చే ఖరీఫ్ సీజన్కు సంబంధించి వరి, గోధుమ, పత్తి సహా 14 పంటలకు కనీస మద్దతు ధర అంటే msp పెంపు సహా పలు కీలక నిర్ణయాలైతే తీసుకుంది. ఆయా పంటల ఉత్పత్తి ఖర్చుకు 50% జోడించి ఈ ధరలను నిర్ణయించినట్లు కూడా కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ అయితే చెప్పుకొచ్చారు. ఇక ప్రధాని మోడీ ఎల్లప్పుడూ రైతులకు ప్రాధాన్యం ఇస్తారని, అందుకే మూడోసారి ఎన్నిక అయ్యాక ఆయన తీసుకున్న తొలి నిర్ణయం కూడా రైతుల కోసమేనని కూడా పేర్కొన్నారు. ఇక కనీస మద్దతు ధర అనేది ఉత్పత్తి ఖర్చుకు 1.5 రెట్లు ఉండాలంటూ 2018 బడ్జెట్లో కేంద్ర ప్రభుత్వం స్పష్టమైన విధాన నిర్ణయాన్ని తీసుకుందని కూడా ఆయన గుర్తు చేశారు. ఇక బుధవారం కేబినెట్లో తీసుకున్నటువంటి నిర్ణయం అందుకు అనుగుణంగానే ఉందని తెలిపారు. దేశవ్యాప్తంగా పలు జిల్లాలు, తాలూకాల్లో Commission for Agriculture Cost and Price అదేవిధంగా నిర్వహించిన అధ్యయనం ఆధారంగా ఉత్పత్తి ఖర్చును అశాస్త్రీయంగా లెక్కించినట్లు మంత్రి వివరించారు. తాజాగా ప్రకటించిన మద్దతు ధరలో వరి గత ఏడాదితో పోలిస్తేనైతే ఇప్పటికీ 117 రూపాయలు అయితే పెరిగిందని చెప్పుకోవచ్చు. కనీసం మద్దతు ధరలను పెంచుతూ కేంద్రం తీసుకున్న ఈ నిర్ణయంతో రైతులు నిరుడితో పోలిస్తే 35,000 కోట్ల మేర అదనంగా లబ్ధి పొందుతారని కూడా అంచనా అయితే ఉంది. కాగా కనీస మద్దతు ధరకు చట్టబద్ధత కల్పించాలంటూ దేశవ్యాప్తంగా రైతులు డిమాండ్ చేస్తున్న సంగతి అయితే తెలిసిందే. ఆ డిమాండ్లతో పాటు హర్యానా, మహారాష్ట్ర, జార్ఖండ్ రాష్ట్రాల శాసనసభలకు కూడా ఈ ఏడాది ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో కేంద్రం మద్దతు ధరలను పెంచడం అయితే ఒక గొప్ప కార్యంగా చెప్పుకోవచ్చు.